చంద్రకాంత్ మరణం బుల్లితెర ఇండస్ట్రీని షాక్లో పడేసింది. తాజాగా చంద్రకాంత్ భార్య ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నన్ను కన్నా అని ప్రేమతో పిలిచేవాడు. నేనంటే పిచ్చి ఇష్టం తనకి. నేను కన్నయ్య అని పిలిచేదాన్ని. అంత అటాచ్మెంట్ ఉండేది మా ఇద్దరి మధ్య. నా భర్తకి ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే అస్సలు తట్టుకోలేడు. వారిని పిలిచి మాట్లాడి ధైర్యంగా ఉండు, ఇలా చెయ్యి, టెన్షన్ పడకు అంటూ మోటివేట్ చేసేవాడు. అలాంటి వ్యక్తి తనను తాను ధైర్యం తెచ్చుకోలేక చనిపోయాడు అంటూ ఎమోషనల్ అయ్యింది. పవిత్రకు చాలా మందితో రిలేషన్స్ ఉన్నాయి. మా కన్నయ్యకు ముందు హరిదాసు అనే అబ్బాయితో రిలేషన్లో ఉంది. అది బ్రేకప్ అయిన తర్వాత మా చందుతో పరిచయం పెంచుకుంది. మీరు పవిత్ర పాత ఫొటోస్ గమనిస్తే ఆమె చేతి మీద టాట్యూ కూడా ఉంటుంది. మా కన్నయ్యను కావాలనే తన వైపు తిప్పుకుంది. తనకు ఏదో మందు పెట్టి తన దగ్గర ఉండే విధంగా చేసేసింది. పవిత్రకు పట్టీల పిచ్చి ఉంది. చందు చేత అవి కొనిపించుకుంది. ఆ రిసిప్ట్ నాకు చాలా రోజుల తర్వాత దొరికింది. నేను ఎంతో చెప్పి చూశాను, అయినా వినలేదు. పవిత్రని ఫ్రెండ్ అనేవాడు. తరువాత రిలేషన్లో ఉన్నా అని చెప్పాడు. తన కోసం షూటింగ్ లేకున్నా ఉంది అని అబద్ధం కూడా చెప్పేవాడు. నా కూతురు ఎన్నోసార్లు డాడీ ఎప్పుడొస్తాడు అని అడిగేది. తనకు పాప అంటే చాలా ఇష్టం.